తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్ ఎవరు అంటే అంతా చెప్పే మాట పవర్ స్టార్ Pawan Kalyan. ఒక్కరోజు షూటింగ్ కి వెళ్తే 2 కోట్లు తీసుకుంటాను అని గతంలో స్వయంగా Pawan Kalyan ఓ సందర్భంలో చెప్పారు. ఇదంతా చూస్తే Pawan Kalyan కొన్ని వందల కోట్లకు అధిపతి అని అంతా అనుకుంటారు. కానీ ఎన్నికల సందర్భంగా పవన్ వివరించిన తన ఆస్తుల వివరాలు ప్రతి ఒక్కరిని షాక్ కు గురిచేశాయి. మొత్తం తన కుటుంబం ఆస్తులు కలిపి 114 కోట్లే అని చెప్పడం ప్రతి ఒక్కరిని షాక్ కు గురిచేసింది. ఇదే పెద్ద షాకింగ్ అంటే Pawan Kalyan అప్పుల వివరాలు మరో హాట్ టాపిక్ గా మారాయి. ఇప్పటి వరకు పవన్ మొత్తం 46 కోట్ల అప్పులు చేసినట్లు అఫిడవిట్లో చెప్పారు. వివిధ వ్యక్తులు, సంస్థలు కలిపి మొత్తం 15 మార్గాల ద్వారా అప్పులు చేశారు. ఇందులో తాను ఎవరి దగ్గర ఎంత అప్పు చేశారో క్లియర్ గా వివరించారు Pawan Kalyan. విజయలక్ష్మి విఆర్ కు తాను 8 కోట్లు ఇవ్వాలని చెప్పారు పవన్. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నుంచి 6 కోట్ల 35 లక్షలు అప్పు తీసుకున్నట్లు చెప్పారు. Lead IT India private limited నుంచి 6 కోట్లు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ నుంచి 3 కోట్ల 50 లక్షలు అప్పు తీసుకున్నట్లు చెప్పారు. ఇక ఎర్నేని నవీన్ కు 5 కోట్ల 50 లక్షలు, ఎం ప్రవీణ్ కుమార్ కు 3 కోట్లు తాను అప్పున్నట్లు చెప్పారు. ఇవే కాకుండా మైత్రి మూవీ మేకర్స్ నుంచి 3 కోట్లు, యశ్వంత్ ఫైనాన్షియర్స్ నుంచి 3 కోట్లు, రాహుల్ కుందవరపు నుంచి 2 కోట్ల 80 లక్షలు అప్పుగా తీసుకున్నట్లు అఫిడవిట్ లో చెప్పారు. ఎంవీఆర్ఎస్ ప్రసాద్ కూడా తనకు 2 కోట్లు అప్పు ఇచ్చారని, తన వదిన కొణిదెల Surekha నుండి కూడా 2 కోట్లు అప్పు తీసుకున్నట్లు చెప్పారు Pawan Kalyan. ఇవే కాకుండా కోటంరెడ్డి సాహిత్యరెడ్డి నుంచి 50 లక్షలు, లింగారెడ్డి లలిత నుంచి 50 లక్షలు, ఏ దయాకర్ నుంచి 45 లక్షలు, డివివి ఎంటర్టైన్మెంట్ నుంచి 10 లక్షలు అప్పుగా తీసుకున్నట్లు చెప్పారు. ఇలా మొత్తం వివిధ వ్యక్తుల నుంచి, సంస్థల నుంచి కలిపి 46 కోట్ల 70 లక్షలు అప్పు చేసినట్లు చెప్పారు. ఎవరికైనా అప్పులు ఉండడం సహజం, కానీ టాప్ మోస్ట్ హీరో అయిన పవన్ కు అప్పులు ఉండడం, అది కూడా తన ఆస్తులో సగం కంటే ఎక్కువ శాతం అప్పులే ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.